ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డా నా మీద భక్తి నీకు నిజమైతే ఇప్పుడు చెప్పబోయే ఈ మాట చూడగానే విను, నీకు అదృష్టం ఉంది కాబట్టే ఇప్పుడు వింటున్నావు అని చెప్పి సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఎక్కువగా గాయపడ్డావని నాకు తెలుసు. నీ మనసు ఎంతగానో బాధపడుతూ ఉంది. నీ హృదయంలో నీకు ఉన్న బాధను నేను చూడగలనమ్మా. నా బిడ్డ, దయచేసి ఆశలను కోల్పోవద్దు. నీకున్న ఆశలు జరగలేదు అని వాటిని నిరుత్సాహపడి కోల్పోయావు అంటే నీ విశ్వాసం, నీ యొక్క నమ్మకం అనేది కూడా పోగొట్టుకుంటావు. అలాగే నీ సహనానికి పరీక్ష అని ఊరుకోవాలి తప్పితే ఏడవకూడదమ్మా తల్లి. నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ఈ సాయిని నమ్ముకున్న నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. దయచేసి నీ ఆశలను కోల్పోయి నీ నమ్మకాన్ని కూడా దూరం చేసుకుంటున్నప్పుడు నీకు ఎక్కువ నిరుత్సాహమే మిగులుతుంది కనుక అలాంటి పరిస్థితిని తెచ్చుకోవద్దు. ఇప్పుడున్న కష్టమంతా నీ పరీక్షకు గుర్తింపు మాత్రమే కనుక నిన్ను పరీక్ష చేస్తూ అన్నీ మాత్రమే గుర్తుంచుకో. అందువల్ల ఏడవకుండా జీవితాన్ని బాగా జీవించాలని ముందుకు వెళ్ళే దారి అయితే చూడు తల్లి. భగవంతుని కోసం నువ్వు ఇచ్చే సమయం నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది నీకు తప్పకుండా వచ్చి చేరుతుంది కనుక భగవంతుణ్ణి స్మరించడం, భగవంతుని ధ్యానించడం చాలా మంచి పని. భగవంతునికి నువ్వు ఎంత సమయాన్ని కేటాయిస్తావో నీకోసం కూడా భగవంతుడు అంత సమయాన్ని కేటాయిస్తాడు. కనుక వృధా అని అనుకోకుండా ఎప్పుడు సరే భగవత్ నామస్మరణ చేస్తూ ఉండు బిడ్డ. నీ కోరిక తీరకపోతే బాధపడవద్దు. గతంలో నీ అన్ని కోరికలు నేను తీర్చాను కదా. అన్నీ తీర్చిన నేను ఎందుకు ఇలా నిన్ను ఎన్నోసార్లు సంతోషపరిచిన నేను అలాగే దీన్ని కూడా తీరుస్తానమ్మా. నీకోసం ఎటువంటి ఆలోచన చేశానో నీకు తెలియదు కదా. ఈ సాయిని నమ్ముకున్నావు కనుక నువ్వు సాయి బిడ్డవు నువ్వు కాబట్టి నీకోసం ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. నా ఆలోచనలు కొంచెం వ్యత్యాసంగానే ఉంటాయి తల్లి. తప్పకుండా నీకు అనుకూలంగా నీకు మంచి చేసే ఒక ఆలోచన చేసి నీ కోరిక తప్పకుండా తీరుస్తాను బిడ్డ. అతిగా కంగారు పడకు. జరగవలసిన సమయానికి అది జరిగి తీరుతుంది. నువ్వు కంగారు పడ్డా నువ్వు దానివల్ల ఏదైనా మారుతుందా? మారదు కదా.
చెప్పు? ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరిగి తీరుతుంది. అదేవిధంగా ఏది కూడా ఆగమన్నా కూడా ఆగదు. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని తలుస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండేది ఆ దైవమే కదా. తప్పకుండా నువ్వు ఇష్టపడిన ఆ దైవం, నువ్వు వేడుకున్న ఆ దైవం నిన్ను రక్షిస్తారు. ఇది నీ సాయి మాట బిడ్డ. ఇది సాయి అయినా సరే, బాబా అయినా సరే, మరి దేవుణ్ణి ఆశ్రయించినా తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. కనుక నమ్మకంగా ఉండు తల్లి. నీకు నువ్వు కోరికలు తీరలేదు, నువ్వు అనుకున్నది జరగలేదు అని అనడానికి కారణం ఏమిటో తెలుసా? నువ్వే తల్లి. అవునమ్మా, ఎందుకంటే నీలో భయం అనేది మొదలయ్యింది. ఆ భయాన్ని నువ్వు దూరం పెట్టావు అంటే తప్పకుండా నువ్వు అందనంత విజయానికి అందుకునే తీరుతావు. నువ్వు ఏం చేయాలో అది చేయగలుగుతావు. అర్థం కాలేదా బిడ్డ? బాబా నాకెందుకు భయం బాబా అంటే, అవును తల్లి, నిజంగా నువ్వు ఎంత భయాన్ని పెట్టుకున్నావో పైకి మాత్రం నాకేమీ లేదు అని అంటున్నావు. ఎందువల్ల అంటే నువ్వు ఈ కాలాన్ని, ఈ విధిని చూసి భయపడిపోతున్నావు. కష్టాలని, నష్టాలను, బాధలను చూసి బోరున మనసులో ఏడుస్తున్నావు. అవును తల్లి, కాబట్టి ఈ బాధని, ఆ భయాన్ని పక్కన పెట్టావు అంటే విజయం నీదే అవుతుంది. ఎందువల్ల అంటే ఒక జింకను చూడు, అది ఎంతో వేగంగా పరిగెత్తుతుంది. కానీ అంత వేగంగా పరిగెత్తే జింక పులికి చిక్కి ఆహారం అయిపోతుంది. ఎందుకో తెలుసా? పులి కన్నా తాను బలహీనంగా ఉన్నాను అని జింక తన మదిలో భయం. ఆ భయంతోనే జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఆ చూడడం వల్ల అది ఎంత వేగంగా వెళ్ళినా ఆ వేగాన్ని కోల్పోతూ ఉంటుంది. ఆ భయమే దాని వేగాన్ని తగ్గించి పులి పంజాకి చిక్కేలా చేసి పులికి ఆహారం అవుతుంది. ఆ జింకలాగే నువ్వు కూడా, నువ్వు ఎంతో తెలివిగల బిడ్డవి తల్లి. ఎంత కష్టాన్నైనా సరే ఎదుర్కోవాలి, ఎదుర్కోవాల్సిన సామర్థ్యం నీకు ఉంది. కానీ కష్టం అనగానే అయ్యో అని భయం వచ్చి, నష్టం అనగానే కృంగిపోయి, బాధ అనగానే బెంబేలెత్తిపోతున్నావు. ఈ మూడింటిని నువ్వు వదిలేశావు అనుకో, నీకు మంచి మార్గం. కష్టాలను తలుచుకొని బాధపడుతూ భవిష్యత్తును నాశనం చేసుకోకమ్మా. నీది ఎప్పుడు కూడా నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవద్దు. మీద పడిన రాళ్ళని మెట్లుగా మలుచుకో. అందనంత ఎత్తుకు ఎదిగేలాగా నువ్వు మారాలి. నీ నీ యొక్క సామర్థ్యం ఏమిటో తెలుసుకోవాలి. కనుకనే నువ్వు పరిగెత్తే జింక అవుతావా లేదా పులికి ఆహారం అవుతావా చెప్పు. విధిని చూసో లేక ఇతరులను చూసో లేదా ఇతరులు ఏమి అనుకుంటారు అని చూసో నువ్వు ఒక్క అడుగు వెనక్కి వేశావా అంటే అది నీకు జీవితాన్నే కోల్పోయేలా చేస్తుంది. నీకు వచ్చిన అవకాశాన్ని దూరం చేస్తుంది. కనుక ఎప్పుడు కూడా ముందడుగు వెయ్యి, ఎక్కడ అడుగు ఆగవద్దు. భయం అనే మాట కొంచెం కూడా దగ్గర చేసుకోవద్దు. భయాన్ని దూరంగా పెట్టేయి. ధైర్యాన్ని మనసు నుంచి మనసు నిండా నింపుకుంటే కానీ నీకు ఇంక ఎదురు ఏమీ ఉండదు తల్లి. నువ్వు ఎప్పుడైనా సరే ముఖ్యమైన వారు కాదు అని భావిస్తే వారిని ఆకట్టుకోవడానికి ప్రయత్నించవద్దు. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళని నువ్వు పాకులాడి పాకులాడి దగ్గరకు వెళ్తే వాళ్ళు నిన్ను చులకనగా చూస్తారు. కనుక నీ మనసులో ఎవరైతే ముఖ్యమని అనుకుంటావో లేదా నిన్ను ఎవరైతే ముఖ్యం కాదు అని అనుకుంటారో వాళ్ళని ఆకట్టుకోవడమో, వాళ్ళకి నువ్వు ఆకట్టుకునేలాగా ప్రవర్తించడము, వారు నిన్ను కలిగి ఉండడం, వాళ్ళ విలువ నీ విలువ చూడకపోతే వారిని ఒప్పించడానికి కూడా ప్రయత్నించవద్దు. కష్టపడి పని చేసుకో, క్రమశిక్షణతో ఉండు, ఓపికతో ఉండు, శ్రమించు. నీ కష్టానికి తగ్గ ఫలితం తప్పక వచ్చే తీరుతుంది. ఇతరులు నిన్ను దగ్గర చేసుకోలేదనో, నువ్వు ఏదో వాళ్ళకి దగ్గర కాలేదనో, నీకు ఎవరూ లేరనో ఇలాంటి భావనలు మనసులో అసలు రానివ్వవద్దు. క్రమశిక్షణతో ఉండి ప్రయత్నించే నమ్మకంగా ఉన్నప్పుడు తప్పకుండా నీకైన విజయం నీకు నేను అందిస్తాను బిడ్డా. ఎప్పుడైతే నేను నిన్ను బిడ్డగా స్వీకరించానో నీకు సంపదను అందిస్తాను, ఆత్మస్థైర్యాన్ని అందిస్తాను, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తాను. ధైర్యం కోల్పోతే మాత్రం తిరిగి నువ్వు ఎప్పటికీ సాధించుకోలేవు తల్లి. కనుక నీలో ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. సంపద కోల్పోతే తిరిగి తెచ్చుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం కోల్పోతే తిరిగి తెచ్చుకోలేవు కదా. కనుక ఆత్మ ధైర్యాన్ని ఎప్పుడు పెంచుకో. సాలిపురుగును చూడు, ఎంత సహనంగా ఉంటుందో తెలుసా? గూడు కట్టుకుంటుంది, ఒక చీపురు దెబ్బకు మొత్తం పోతుంది. అయినా అది ఏమాత్రం కృంగిపోకుండా నా గూడు పోయింది అని నిరాశపడకుండా మళ్ళీ తన ప్రయత్నం ఎలా మొదలు పెడుతుందో తెలుసు కదా. అలాగే నువ్వు కూడా ఉండాలమ్మా. సాలుపురుగుని నువ్వు ఒక ఉదాహరణగా తీసుకుని ఎలా గూడు అల్లుకొని నీ విజయాన్ని బయటకు చెప్పాలో అది తెలుసుకో ముందు. భవిష్యత్తుకు ఇంకా మిగిలే ఉంది తల్లి. దిగులు పడకుండా తిరిగి ప్రయత్నించావు అనుకుంటే ఓటమి కూడా నీకు విజయ పతాకం ఎగరవేస్తుంది బిడ్డ. ఎప్పుడు ఈ సాయి నీ మంచి కోరే చెబుతూ ఉంటాను కదా. ఇప్పుడు ఈ మాట నీకోసమే మాత్రమే. నీ సాయి నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటాను, నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు తల్లి. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా చక్కని మరి మరొక సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.